హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. ఈ రోజుకేమో కొంచెం తెరిపెట్టింది అనమాట. అయితే ఈరోజు డే ఇన్ my life అయితే చేస్తున్నానండి, మార్నింగ్ టు ఈవినింగ్ అనమాట. సండే కొంచెం ఎలా అయినా బద్ధకంగా ఉంటుంది కదా, మేము లేచేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. అయితే రాత్రి ఇడ్లీ కోసం అని చెప్పేసి రాగి పిండి అయితే కలిపి పెట్టానండి, కొంచెం హెల్తీగా మంచిగా అయితే ఫెర్మెంటేషన్ అయింది. రెండు చూపిస్తా. హెల్తీగా రాగి ఇడ్లీ చేసుకునే వాళ్ళకి హాఫ్ గ్లాస్ నూకేసుకున్నప్పుడు హాఫ్ గ్లాస్ రాగి పిండి వేసుకుంటే ఈక్వల్ క్వాంటిటీ అయితే ఉంటుందండి. సాల్ట్ అయితే నైట్ టైం వేసుకోకూడదు. ప్రజెంట్ ఇప్పుడు మనం ఎప్పుడైతే ఇడ్లీలు పెట్టుకుంటామో అప్పుడైతే సాల్ట్ కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీ రావాలండి, లేకపోతే ఇడ్లీ అనేది చాలా గట్టిగా వచ్చేస్తుంది. ఇడ్లీ పెట్టుకునే ముందు ఇడ్లీ రేకుకి ఆయిల్ అప్లై చేస్తే ఇడ్లీ అనేది ప్లేట్ కంటుకోకుండా నీట్గా అయితే వస్తుందండి. మనం కడుక్కునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అనమాట, ఎక్కువ అంటుకోకుండా గట్టిగా లేకుండా ఉంటుంది. అయితే రాగి పిండిని ఇంకొంచెం హెల్తీగా చేయడం కోసం దీనిపైన క్యారెట్ కూడా వేస్తున్నానండి. పిల్లలకి ఇలా చేసి పెడితే వాళ్ళు ఎలాగో క్యారెట్ అంటే డైరెక్ట్గా తినరు కదా, ఇలా ఇడ్లీలో సర్వ్ చేస్తే ఇష్టంగా తింటారు, హెల్తీ కూడా. ఒక ఫిఫ్టీన్ నుంచి ఒక ట్వంటీ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తానండి. ఎందుకంటే ఇది విజిల్ వచ్చే కుక్కర్ అనమాట, దీన్ని మనం చూడక్కర్లేదు. హై ఫ్లేమ్లో పెడితే ఇడ్లీ పైకి వాటర్ వచ్చేసి మొత్తం ఇడ్లీ అంతా పాడైపోతుంది. ఎప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఫైనల్గా మన breakfast అయితే రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్గా అయితే పల్లీలు కొబ్బరికాయ చట్నీ చేశాను. యాక్చువల్లీ కరెంట్ ఉన్నదేమో బాగా వర్షం పడుతున్నది కదా అని చెప్పేసి నైటే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. మన ఎమ్మీ breakfast అయితే రెడీ అయిపోయింది. ఇది కూడా చాలా మంచిగా కుక్ అయింది, పొగలు పొగలు వస్తుంది. పిల్లలకు ఖచ్చితంగా ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా హెల్తీ. ఇప్పుడైతే ఒక పట్టు పట్టాలి వీటన్నిటిని. ఓయ్ సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, ఎప్పుడు మీరే వంట చేసి మీరే బాగుందంటారు, మీ హస్బెండ్ ఏం చెప్పరేంటి, ఏం బాగోవా అని. ఏంటి నువ్వేం చెప్పవా? చెప్పు ఎలా ఉందో అంట.
రాగిడ్లీ అయితే చాలా బాగుంది.
అయితే మిగతా బాగోట్లేదా ఏంటి?
ఇప్పుడు రాగిడ్లే కదా చేసావు, మరి ఏది బాగుంటే అది బాగుందని చెప్తున్నాను,
రాగి ఇడ్లీ అని చేశాను, రాగి కాదు ragipindi idli. అంటే మిగతా బాగోట్లేదా?
అది బాగుంటే అది బాగుందని చెప్తున్నాను.
ఓవర్ యాక్షన్ చేయకు, చెప్పు ఎలా ఉందో.
రాగిడ్లీ అయితే సూపర్గా ఉంది.
మళ్ళీ అలానే చెప్తావు.
ఏంటే బాబు చెప్పకుండానే గుడ్లు తీసుకొచ్చావు, ఏ ఊరో కాలిపోద్ది అయితే. ఎంతంటే గుడ్లు? నీకు మాటలు రావా?
నూట ఎనభై
ఏంటి నూట ఎనభై?
గుడ్లు
ఎన్ని గుడ్లు?
ముప్పై
ముప్పై గుడ్లు నూట ఎనభై అంటే ఒక గుడ్డు వచ్చి ఎంత పడింది?
తెలీదు, ఆరు ఆరు రూపాయలు.
నీకు లెక్కలు రావా? నవ్వుతావేంటి? ఏం చేస్తున్నావు?
చెకింగ్ చేస్తాం
మరి అక్కడే చెక్ చేసి తీసుకురావచ్చు కదా. అమ్మో ఎంత ఎల్లోగా కనిపిస్తుందో.
అక్కడ, మరి లైట్ లేదు కదా.
ఆ లైట్ ఏమని చెప్పాలి కదా. బాగుంది, ఎల్లో కనిపిస్తుంది. అదేంటి అంజీ సినిమాలో ఆత్మలింగం ఉన్నట్టు. ఈసారి పెద్ద గుడ్లే తీసుకొచ్చినట్టున్నావేంటి, నా పోరు పడలేక?
అడిగాను పెద్ద ఇవ్వమని,
ఏ మరి స్పెషల్గా ప్రైస్ తీసుకున్నారా సపరేట్గా?
అదేం లేదు.
మరి ఎప్పుడు చిన్న ఎంతెంత గుడ్లు తెస్తావు కౌజుపిట్ట గుడ్లులాగా. లాస్ట్ టైము చాలా మంది ఈ బాస్కెట్ లింక్ ఇమ్మని అయితే అడిగారు కదండి, లింక్ అయితే అసలు ఓపెన్ అవ్వట్లేదు. నేనైతే ఇప్పుడు ఈ వీడియోలోనే కోడ్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇది మీషోలో తీసుకున్నానండి. అమెజాన్లో అయితే కాస్ట్ వేరుగా ఉంది, మీషోలో అయితే కొంచెం తక్కువగా ఉంది. అందులోని మీషోలో ఇప్పుడైతే ఆఫర్ ఉందండి ఈ సండే, నెక్స్ట్ సండే కూడా. సో అయితే ఒకసారి చెక్ చేసుకోండి. వారం రోజుల నుంచి వర్షం అయితే పడుతూనే ఉంది కదండి. బట్టలు అయితే చాలా పోగైపోయాయి. ఇంకా కొంచెం తెరిపెట్టిందని చెప్పేసి వాషింగ్ మిషన్లో వేసామని బట్ట. ఇంకా వేసిన తర్వాత ఆరబెడుతున్నానండి. ఏంటో అదృష్టం అస్సలు బాగాలేదు. ఇంక ఇలా ఆరబెట్టానో లేదో పది నిమిషాల్లోనే మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. నేను ఆరబెట్టాను కదా నువ్వు వెళ్ళి తీసుకురామ్మా అని చెప్పేసి మా హస్బెండ్ పంపిస్తే వెనకాల పిల్లి ఒక చిన్న అట్ట ముక్కలో పడుకుందంటండి. దాన్ని అయితే చూస్తున్నారు మా ఆయన బయట వర్షం పడతా ఉంటే. అయితే బయటకు వెళ్ళి వచ్చిన మా ఆయన చెప్పారు ఏంటంటే ఈ రోజు గురు పౌర్ణమి అంట, ఎన్వి తినకూడదు అని చెప్పేసి. అప్పటికే నాన్ వెజ్ చేద్దామని చెప్పేసి అన్నీ ఫిక్స్ అయిపోయానండి. సడన్ గా మా ఆయన అయితే గాలి తీసేశారు. నిజంగా బుర్ర పాడైపోయింది. సడన్ గా నాన్ వెజ్ నుంచి వెజ్కి రావాలంటే అల్లాడిపోతుంది కదా. అసలు చాలాసేపు నా మైండ్ అసలు ఏం పనిచేయలేదు. ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. ఇంక ఏం కుక్ చేస్తున్నానో నాకే తెలీదు. రైస్ అయితే కుక్ చేసి పక్కన పెట్టానండి. ఇంకా అప్పటికప్పుడు ఇంకా ఏం కూర వండాలో కూడా నాకు అస్సలు అర్థం కాలేదు. ఇంకేం చేస్తున్నాను కూడా నాకే తెలియలేదనమాట. నా లైఫ్లో ఫస్ట్ టైం అండి సండే పూట నాన్ వెజ్ లేకుండా వెజ్ తినడము. అస్సలు ఎప్పుడు నేను ఊహించని విషయం అనమాట ఇది. ఇంకా అలా జరిగిపోతుంది అనమాట. మీరే చెప్పండి, నా పొజిషన్లో మీరుంటే ఎలా ఫీల్ అవుతారో కూడా కామెంట్ చేయండి. సండే రోజు నాన్ వెజ్కి ఫుల్గా ఫిక్స్ అయిపోయి అప్పటికప్పుడు వెజ్ తినాలి అని అనిపిస్తే అసలు ఏం చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇంకా నా బుర్ర అయితే మొత్తం పాడైపోయిందండి. కాకపోతే మా హస్బెండ్ కోసమని ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పేసి ఇలా మ్యాంగో ఇంకా క్యారెట్ ఉంటే మ్యాంగో క్యారెట్ వేసి మ్యాంగో క్యారెట్ రైస్ అయితే చేశానండి. నిజంగా చెప్తున్నాను, ఇది చేయాలన్న ఆలోచన నా మైండ్లో ఒక్క శాతం కూడా లేదు. ఇంకా అలా చేస్తాను అనమాట. ఏదో అనుకున్నాను, ఏదో అయిపోయింది. సామెత ఉంటుంది కదండి, అనుకున్నది ఒకటే అయింది ఒకటే అని చెప్పేసి. ఈ రోజు నా లైఫ్లో సేమ్ అదే రిపీట్ అయిందనమాట.
ఇంక ఎలా చేసినా తినడం తప్పదు కదా. ఇంకా ఆఫ్టర్నూన్ lunch తినే టైంకి టూ అయిపోయిందండి. మా హస్బెండ్కి అయితే పెడుతున్నాను. ఫస్ట్ అయితే టేస్ట్ చేశాను. ఇంకా మనసు పెట్టి చేయకపోయినా కూడా రెసిపీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎప్పుడైనా వెజిటేబుల్స్ లేకపోతే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్ట్గా ఉంటుందని. కాకపోతే నేను నాన్ వెజ్ లవర్ అనమాట. సో నాన్ వెజ్ లేకపోయేసరికి వెజ్ అయితే అస్సలు వెళ్ళలేదండి. ఇంక ఈవినింగ్ అయితే నాకు బాగా ఆకలేసింది. మా హస్బెండ్కి చెప్పి బయట నుంచి snacks ఏమన్నా తీసుకురమ్మన్నానండి. అయితే వర్షం కారణంగా snacks ఏమీ వేయట్లేదంట. ఇంకా tiffin షాప్కి వెళ్ళి వేడి వేడిగా ఈ పునుగులు అయితే కనిపిస్తే ఇవైతే తీసుకొచ్చారండి. ఇవి మైదా పిండితో వేసినవి కాదనమాట, ఇడ్లీ పిండితో వేసే బజ్జీలు అంటారు. ఇవి వచ్చేసి ప్లేట్ ముప్పై రూపాయలండి. నాలుగు పెద్ద పెద్ద బజ్జీలు వచ్చాయి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈవినింగ్ ఫోర్ అయ్యేసరికి నాకు snacks తినే అలవాటు అనమాట. మీలో ఎంతమందికి ఈవినింగ్ అయితే snacks తినే అలవాటు ఉందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మధ్యాహ్నం కూడా సరిగ్గా తినలేదు కదా, ఇంకా తెచ్చిన వెంటనే ఆస్వాదించుకుంటూ తిన్నాను. అయితే చాలా మంది అడుగుతున్నారు కదా, మీ హస్బెండ్ పెట్టరా, మీరు ఒకటే తినేస్తారా అని చెప్పేసి. అలా ఏం లేదండి, ఏం తీసుకొచ్చినా ఇద్దరు ఈక్వల్ గానే తింటామన్నమాట. కాకపోతే మా హస్బెండ్కి ఏంటంటే అంతగా వీడియోలో కనిపించాలన్న ఇంట్రెస్ట్ లేదండి. సో అందుకని ఎక్కువ నేనే కనిపిస్తూ ఉంటాను. అయితే ఈవినింగ్ మా ఫ్రెండ్ వాళ్ళు ద్వారకా తిరుమల అయితే వెళ్ళొచ్చారు కదండి, వాళ్ళైతే ప్రసాదాలు తీసుకొచ్చారు. అలానే వేరే ఫ్రెండ్ వాళ్ళు అయితే మావుళ్ళం టెంపుల్కి వెళ్ళారంటండి, వాళ్ళు కూడా పులిహోర అయితే తీసుకొచ్చారు. అయితే చిన్న తిరుపతి అయితే వెళ్ళారండి. అక్కడేమో చలి ఇంకా లడ్డు అయితే అమ్ముతారంట. సో చక్కెర పొంగల్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. మీలో ఎంతమంది చిన్న తిరుపతి వెళ్ళారో కామెంట్ చేయండి. అయితే ఈవినింగ్ ఇంకేం తినాలనిపించలేదు. ఈవినింగ్ బజ్జీలు తినేసరికి హెవీ అయిపోయిందండి. సో అందుకని చెప్పేసి నైట్ dinner లైట్గా చేద్దామని చెప్పేసి ఇంట్లో అయితే maggie ప్రిపేర్ చేశానండి. మా హస్బెండ్ అయితే అసలు నాకు ఈ maggie కూడా వద్దు, పాలు తాగుతాను అన్నారు. సో ఆయన కోసం అయితే పాలు అయితే కొన్ని మరబెట్టానండి. నేనైతే maggie చేసుకున్నాను ఒక ప్యాకెట్. ఇంకా మా హస్బెండ్ చూస్తూ ఉండలేం కదా, ఆయనకు కూడా కొంచెం పెట్టాను. అలానే ఇంకా పక్కింటి ఆంటీ అయితే నాకు కొంచెం gorintaku ఇచ్చారండి. ఆషాఢం కదా, మీలో ఎంతమంది gorintaku పెట్టుకున్నారో కామెంట్ చేయండి. ఇంతే అండి ఈ రోజు వ్లాగ్. ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.